ఏదైతే ఈ యొక్క దొడ్డిపట్ల గ్రామంలో దగ్గర దగ్గర మూడు వందల యాభై నాలుగు వందల కుటుంబాలు ఎవరైతే మత్స్యకారులు కానీ బలహీన వర్గాలు కానీ ఎవరైతే ఉన్నారో ఏటుగట్టు దిగువన ఉండి వరద వచ్చిన వెంటనే ఇళ్లలోకి నీళ్లు చేరి ఏ అర్ధరాత్రి ఏ ఇల్లు కూలిపోతుందో, ఎప్పుడు ఏ పాము కాటేస్తుందని భయంతో బిక్కుబిక్కుమని బ్రతికేటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవాలని మరి గతంలో మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణానికి ప్రత్యేకంగా మీకు శాంక్షన్ కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు గత వైసీపీ ప్రభుత్వంలో మరి మీకెవరికి కూడా అక్కడ కనీసం కరెంటు కూడా ఇవ్వకుండా, కనీసం మీకు రోడ్లు డ్రైనేజీని ఏర్పాటు చేయకుండా, ఇంటి లోన్లు కూడా సవ్యంగా మీకు ఇవ్వకుండా, అంటే పేదలంటే బలహీన వర్గాలంటే అందులో పర్టికులర్గా ఎవరైతే అగ్నికుల క్షత్రియులంటే ఆ ప్రభుత్వం ఎంత కక్ష సాధింపుతో ఉందో అదే మీకు ఉదాహరణ. ఈవేళ ఏదో వరద వెళ్ళిపోయిన తర్వాత తీరిగ్గా వచ్చి మీకు ఇవ్వట్లా, వరద ప్రారంభమైన మొదటి రోజే. ఎందుకంటే గతంలో మీకు తెలుసు, మీకు ఇటువంటి సాయం మీకు ఏది అందేవకపోతే నేనే ఇక్కడ ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా దగ్గర దగ్గర పన్నెండు గంటలు నీటిలో కూర్చుని నిరసన తెలియజేస్తేనే కానీ ఆ రోజు మీకు సాయం అందించినటువంటి పరిస్థితి ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీరు చూశారు. ఈరోజు అటువంటి ఇబ్బంది లేకుండా వరద అలా మీ ఇళ్ల మధ్యకు వస్తుంది అని వెంటనే సరుకులతో సహా వచ్చాం మీ దగ్గరికి, ఖాళీ చేతులతో కాదు. అంచేత మీరందరూ కూడా ఏదైతే ఈ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో కొంచెం ధైర్యంగా ఉండండి. రేపు మీకు శాశ్వత పరిష్కారంగా అక్కడ మీకు కరెంటు కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా కొంతమందికి ఎవరికైతే ఇల్లు లోన్స్ రాలేదో వారికి కూడా ఇల్లు లోన్స్ వచ్చేటువంటి విధంగా ఒక మంచి కాలనీలుగా మిమ్మల్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. గతంలో ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షలు క్యూసెక్కులు నీరు ఏదైతే రెండు వేల ఇరవై రెండులో వచ్చినప్పుడు ఆ రోజు ఏటుగట్టు ఎత్తుగా ఉన్నప్పటికీ కూడా ఆ ఎత్తు కూడా సరిపోదని ఆ రోజు దగ్గర దగ్గర పదిహేను ఇరవై గ్రామాల చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ యువత పదిహేను వందలు రెండు వేల మంది రాత్రులు నిద్రపోకుండా మనమే ట్రాక్టర్లు తెచ్చుకుని, మనమే మట్టి తెచ్చుకుని, మనమే సంచుల్లో మట్టి ఎత్తుకుని మనం ఆ రోజు ఏటుగట్టును రక్షించుకున్నాం. మరి తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇక్కడే కంచుస్తంభ పాలెంలో ఇది ఇసుక మరి తీసుకుపోవడానికి, ఇసుకను లూటీ చేసుకోవడానికి ఆ రోజు ఏటుగట్టును కూడా వాళ్ళు రెండు లారీలు తిరగడానికి వీలుగా ఏటుగట్టు ఎత్తును తగ్గించేసి మరి వెడల్పు చేసుకునేటువంటి పరిస్థితిలో ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా మాట్లాడా. మరి ఇప్పుడు ఏదైనా వరద గతంలో వచ్చిన మాదిరిగా వరద వస్తే ఏటుగట్టు ఇప్పుడు మూడు అడుగులు తగ్గిపోయింది ఎత్తు. మరి ఆ గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం వరద వస్తే ఇప్పుడు మళ్ళీ మూడు అడుగులు ఏటుగట్టు మీద అంటే దగ్గర దగ్గర ఈ యొక్క పాలకొల్లు, నర్సాపురం, భీమవరం ఒక మూడు వందల గ్రామాలు, మూడు మున్సిపాలిటీలు సముద్రంలో కలిసిపోయేటువంటి పరిస్థితి, ప్రమాదం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఏర్పడుతుంది. అంచేత ఆ ఏటుగట్టును కూడా పటిష్టం చేయడానికి మొన్ననే నేను నిధుల కోసం నేను కూడా ఎస్టిమేషన్లో యుద్ధ ప్రాతిపదికన ఎమర్జెన్సీలో కొంత వేసి పంపించాం. కానీ ఇప్పుడు ఇమ్మీడియట్లీ వరద వస్తే ఏం చేయాలనేది ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా చెప్పాం. కొంచెం మీరు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని మరి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు పాపాలకి మనం శిక్ష అనిపించకుండా కొంచెం ఈ సీజన్ మీరు మేము మళ్ళీ అందరూ కూడా కష్టపడి ఏమాత్రం వరద వచ్చినా మళ్ళీ ఏటుగొట్టుని మనం సంరక్షించుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ఆ రోజు తప్పులు చేశారో పాపాలు చేశారో వాళ్ళను కూడా కఠినంగా కూడా శిక్షించమని చెప్పి కూడా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది.